Hello friends, आज हमारे Adoni शहर में आर्ट्स कॉलेज रोड दरगाह सातुबी के अपोजिट हमारे प्रकाश रेड्डी साहब जबरदस्त एक शोरूम का ओपनिंग किया आज। माशाल्लाह आकर देखने पर बहुत खुशी हुई। यहाँ पर एक से एक ब्रांडेड कपड़े मौजूद है। आप अगर कपड़ा यहाँ पर लेकर गए तो गारंटी इतनी ज्यादा दे रहे हैं नो कि रिप्लेसमेंट आप लेकर गए, कलर चला गया, शेड हुआ तो आपको दूसरा दे डालते। तो आपसे गुजारिश है कि दशहरा वगैरह भी है और दूसरे प्रोग्राम्स भी है, तो आपसे खुसूसी गुजारिश है कि एक बार हमारे प्रकाश रेड्डी साहब की शॉप को विजिट करें, फैमिली को लेकर आए, अपने दोस्तों अहबाब को लेकर आए, शादी के लिए हर प्रोग्राम के लिए यहाँ पर आपकी खिदमत के लिए तैयार हैं। खास करके Adoni यूथ से मेरी गुजारिश है कि हमारे प्रकाश रेड्डी साहब जो आज ओपन करे शॉप आर्ट्स कॉलेज रोड दरगाह सातुबी के अपोजिट, देखकर बड़ी खुशी हुई। एक रंग बिरंगे कपड़े हैं यहाँ पर, बहुत खुशी हुई। एक ब्रांडेड यहाँ पर शॉप ओपन हो चुकी है। हमारी यही दुआ है कि अल्लाह ताला इनको मालामाल फरमाए और यहाँ पर जो भी कपड़े लेकर पहने और उन्हें इत्मीनान के साथ रहने की तौफीक अता फरमाए। और दूसरी बात यह है कि हमारे Adoni शहर में माशाअल्लाह दिन ब दिन दूसरे शॉप्स ओपन हो रही, उन तमाम के लिए भी हम दुआ करते हैं कि अल्लाह ताला उनके कारोबार में बरकत अता फरमाए। अस्सलाम वालेकुम। हाफिज रहमान कादरी, सोशल वर्कर, Adoni.
అన్న మన Adoni వాళ్ళకి దసరా శుభాకాంక్షలు. బ్రాండ్ ఫ్యాక్టరీ అనే షాప్ మేము ఇట్లా కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ రోడ్ కి ఓపెన్ చేసినాం ఈరోజు. మన దగ్గర వచ్చేసి మంచి బ్రాండెడ్ షర్ట్స్ ఉన్నాయన్న, రాల్ఫ్ లారెన్ షర్ట్స్, తర్వాత సీకే, కెల్విన్, తర్వాత త్రీ డేస్ అని మనకు మంచి బ్రాండ్ అన్న, కర్ణా కర్ణాటకలో అయిన హీరో ఓన్ బ్రాండింగ్ అన్న. ఇది మంచి బ్రాండెడ్ ఈ షర్ట్స్ ఉన్న జాక్ అండ్ జాన్ షర్ట్స్ అన్న. క్వాలిటీ అంటే డిపెండ్స్ ఆన్ కాపీస్ లో ఉంటాయి, first copy, second copy, third copy. మన మొత్తం ప్రీమియం క్వాలిటీ అన్న. ప్రింటెడ్ వచ్చి కాపీ స్టాక్ అయితే కాదన్న. పాయింట్స్ లో వచ్చేసి కూడా మనకి కాటన్ లో స్ట్రెచబుల్ పాయింట్స్ అన్న ఇవి. ఫిట్టింగ్ గిట్టింగ్ కూడా మంచి బాగుంటుంది అన్న. ఇది మ్యాంగో ఇప్పుడు మొత్తం ట్రెండ్ అన్న. ఇది ఫిట్టింగ్ కూడా మంచి ఫిట్టింగ్ వస్తుంది. మ్యాంగో బ్రాండ్ వచ్చేసి మ్యాంగో అన్న. యుఎస్ పోలో పాయింట్స్ కూడా ఉన్నాయన్న మన దగ్గర. మ్యాంగో లటికో అని చెప్పి ఇది ఒక బ్రాండ్ అన్న. మంచి ఫిట్టింగ్ యూత్ కానీ మంచి మంచి బ్రాండెడ్ ఫిట్టింగ్ వస్తుంది అన్న. ఇది అదే అదే స్టాక్ వస్తుంది అన్న. ఇంకా మనకు ఆఫ్ షర్ట్ లో కూడా మంచి ఇప్పుడు దసరాకి ట్రెండింగ్ స్టాక్ కూడా ఉందన్న. ట్రెండింగ్ స్టాక్ కూడా మనకి దసరాకి మంచి కలెక్షన్స్.
ఈరోజు ముఖ్యంగా ఆదోని ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే మన ప్రకాష్ రెడ్డి గారు కూడా ఈ మన కాలేజ్ రోడ్లోన బ్రాండ్ ఫ్యాక్టరీ అనేది ఒకటి షాప్ ఓపెన్ చేసి అన్ని రకాలైనటువంటి ప్యాంట్లు అయితేనేమి, షర్ట్లు అయితేనేమి యువతకు బాగుంటాయి. యువత కూడా దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఎందుకంటే మాకే ఇంత ఇది ఉన్నప్పుడు యువత అనేది ఇంకా ఎక్కువ బాగుంటుంది కాబట్టి ఇది వ్యాపారం కూడా బాగా జరిగి మహేష్ రెడ్డి బాగా ఇది ప్రకాష్ రెడ్డి ముందు ముందు ఇంకా పెద్ద షాప్, చిన్నదే పెద్ద చేయాలనేది నా కోరిక. చేస్తాడనేది కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నమ్మకంతోనే ఏదైనా కానీ వ్యాపారం చేయాలి కాబట్టి మంచిగా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఆదోనిలో కూడా యువత బాగా దండి ఉన్నారు, ఇప్పుడు అంతా దీని మీద ఇష్టపడుతున్నారు కాబట్టి దీన్ని ముందు ముందుగా అవకాశం తీసుకుని మన ప్రకాష్ రెడ్డి అభివృద్ధి చేస్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. చేస్తే ఆయనకే లాభం, మనకేం లేదు, మేము చూస్తుంటాం అంతే, అవునా కదా? చేసుకుంటే బిజినెస్ వాళ్ళకే లాభం ఉంటుంది కాబట్టి చేస్తాడని నమ్మకం ఉంటుంది. వాళ్ళకు కూడా కొనే వాళ్ళకు కూడా నమ్మకం కలిగిస్తాడు. ఎందుకంటే మంచి బ్రాండ్ మెయింటైన్ చేసినప్పుడే కదా ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం ఏర్పడుతుంది కాబట్టి ఆ విధంగా మెయింటైన్ చేస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే మా ఈ ఆశీస్సులు ఎప్పుడు వీళ్ళకి ఉంటాయి ఏదైనా కానీ ఇది ఉంటే కూడా. ఎందుకంటే వ్యాపారం చేసేది చేసుకునేది వాళ్ళు, కొనేవాళ్ళు మనవాళ్ళు కాబట్టి ఏది ఉంటే కూడా మనం ఉంటామని చెప్పని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.